మేడ్చల్ జిల్లా పోచారం municipal స్టేట్ లెవెల్ బాడీ బిల్డర్ కాంపిటీషన్ లో గోల్డ్ మెడల్ సాధించిన అశ్వినికి ఈ రోజు అన్నోజిగూడలోని the best gym లో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పోచారం I T corridor police station circle inspector B Raju, Pocharam municipal Congress party మాజీ అధ్యక్షుడు రేవంత్ అన్న సైన్యం టీం సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి పాల్గొని గోల్డ్ మెడల్ సాధించిన అశ్వినిని శాల్వతో సత్కరించి అభినందించారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ, ఈ రోజుల్లో ఆడవారు కూడా మగవారి కంటే ముందుండి ఆరోగ్య విషయంలో పలు జాగ్రత్తలు తీసుకుంటూ జిమ్ములు, యోగాలతో ఆరోగ్యాన్ని, శరీరాన్ని కాపాడుకుంటున్నారని, వారిని చూసి ప్రతి ఒక్కరూ అశ్వినిలా శరీరాన్ని ఫిట్నెస్ గా ఉంచుకొని అశ్వినిని ఆదర్శంగా తీసుకుని ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, ఆరోగ్య విషయంలో పలు జాగ్రత్తలు తీసుకుంటూ ప్రతిరోజు శరీరానికి కావాల్సిన సరిపడా వ్యాయామాన్ని చేయాలని వారన్నారు.
Thank you. ఈ హెల్దీ ప్రోగ్రామ్ ఇది.
ఈ కార్యక్రమంలో మెట్టు నరసింహారెడ్డి, జిమ్ యజమాని మరియు కోచర్ అన్వర్, రాజు, నవీన్ రెడ్డి, రాజా, మున్నా మరియు నరేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
యాక్చువల్లీ నేను రావడానికి యాక్చువల్గా చాలా ఒక రెండు మూడు కేసులు రాత్రి లెవెన్ ఓ క్లాక్ నుంచి త్రీ ఇప్పటిదాకా నేను నిద్రపోలేదు. రాత్రి లెవెన్ ఓ క్లాక్ ఒక అతను అయింది. Then అప్ప శ్రీకాంత్ అన్న కంపల్సరీ రావాలి అని చెప్పేసి చెప్పాడు. ఇది కూడా మీ అందరికీ కూడా ఒక చిన్న మోటివేషన్, అంటే ఒక మంచి బూస్టింగ్ అవుతుందనే ఉద్దేశంతో నేను వచ్చాను. జిమ్ అనేది యాక్చువల్గా ఒక అడిక్షన్. మన కోట్లు సంపాదించినా కూడా కొన్ని మనం సాధించలేము. మన కరోనా గురించి తెలుసు. కరోనాలో ఎంతోమంది ఇన్ని కోట్లున్న వ్యక్తులైనా సరే చనిపోయారు. Because of their అనారోగ్యం వల్ల, వాళ్ళకు రెసిస్టెన్స్, బాడీ రెసిస్టెన్స్ లేకపోవడం వల్ల, హెల్తీ సప్లిమెంట్స్ తీసుకోకపోవడం వల్ల వాళ్ళకు బాడీ రెసిస్టెన్స్ లేకుండా అయిపోయింది. దాంతో చాలామంది కూడా చనిపోయారు. సో ఫైనల్గా డబ్బుల ఆరోగ్యమా అని ప్రతి ఒక్కరికి అడిగితే ఆఫ్టర్ కరోనా ఏమంటారు అంటే ఆరోగ్యమే అంటారు, అవునా కదా? సో మనందరం కూడా ఆరోగ్యం పైన కాన్సన్ట్రేట్ చేయాలా. ఎస్పెషల్గా పోలీస్ పరంగా మేము కొన్ని సంవత్సరాలు ట్రైనింగ్ చేసి వచ్చాము. మా ట్రైనింగ్లో మీ అందరికీ తెలుసు, మీరు కూడా సినిమాలు చూస్తుంటారు కావచ్చు నెట్ఫ్లిక్స్లో, దాంట్లో దీంట్లో. సో నాకు తెలుసు ఏందనేది, గ్రౌండ్ అనేది, తర్వాత వ్యాయామం అనేది, ఎక్సర్సైజ్ అనేది ఎంత ఇంపార్టెంట్ లైఫ్లో అని నాకు తెలుసు. సో నేను రావడానికి కారణం ఏంటంటే ఒక చిన్న బూస్టింగ్ అయితే మీ అందరికీ అన్న ఉద్దేశంతో నేను వచ్చాను. ఇక్కడ నన్ను పిలిచినందుకు చాలా thank you. Plus next ఎవరైతే ఉన్నారో ఇలాంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఒక ఇన్స్పిరేషన్, వాళ్ళు నిజంగా చాలా మందికి ఇన్స్పిరేషన్. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మన ఏరియా నుంచి ఆ, ఇంత పైకి వెళ్ళడం, ఉన్నతంగా పైకి వెళ్ళడం అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. I proud to say very good అమ్మా, all the best you.
And not only her, ఎవరైతే ఫ్యూచర్లో ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనం ఉన్నతంగా, మన ఆలోచన అనేది చాలా ఉన్నతంగా ఉండాలి. దానికోసం ప్రతిరోజు కలలు కనాలి. కలలు కంటే సరిపోదు, దాని గురించి తపన పడాలి, కష్టపడాలి. సో మీరందరూ కూడా అర్జీ చేస్తున్నా, మీరు మీ ఉన్నతమైన ఆలోచనలు ఏదైతున్నాయో ఆలోచనల్ని ప్రయోగాత్మకంగా మీరు ఇంప్లిమెంట్ చేయండి. ఓన్లీ ఆలోచన ఉంటే సరిపోదు, దాన్ని ప్రాక్టికల్గా మీరు చెయ్యాలి. సో అప్పుడు కానీ మీకు సక్సెస్ అనేది మీకు రాదు. సో ఇటువంటి వాళ్ళు నిజంగా హ్యాపీ. మీరు కూడా ఉన్నతంగా ఆలోచించుకుంటూ ఒక మంచి కెరీర్ గోల్ ఫిక్స్ చేసుకొని దాని గురించి కష్టపడాలని కోరుకుంటున్నాను. Thank you.
ముందుగా లేట్ అయినందుకు సారీ చెప్తున్నా. ఎందుకంటే మనం జిమ్లో స్పెండ్ చేసేది one hour, mostly one and half hour. అయినా కూడా మిమ్మల్ని ఒక టూ అవర్స్ వెయిటింగ్ చేసిన. కానీ నిన్న మధ్యాహ్నం నుంచి కూడా ఈ రోజు వరకు కూడా సారు మొత్తం మన ఏరియాలోనే తిరుగుతూ ఉన్నాడు. కొన్ని అనుకోని సందర్భం వల్ల కొన్ని ఇష్యూస్ అయినాయి, రాడనుకున్నాం. అయినా కూడా మేము పిలిచినందుకు వచ్చినందుకు మన సిఐ సార్కు నా యొక్క మా టీం వాళ్ళ టీం యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. నాకు అన్వర్ భాయ్కి ఇంచుమించు నైన్టీన్ నైన్టీ నైన్ నుంచి హబ్సిగూడ ఉప్పల్ రెండే జిమ్లు ఉండే. మేము బస్సులో పోయేది, బస్ పాస్ తీసుకొని. ఇవాళ కార్లలో వచ్చి బైక్ మీద వచ్చి ఇలా చేసుకొని పోడు కాదని అప్పటి నుంచి మాకు చాలా రిలేషన్షిప్ ఉండే. అప్పటి నుంచి కూడా ఒక ట్వంటీ త్రీ ఇయర్స్ నుంచి కూడా నేను, తర్వాత నాతోటి మా రాజుభాయ్ ఇక్కడనే ఉన్నాడు, రాజన్న, అన్వర్, వీళ్ళందరం కూడా రెగ్యులర్గా చేసుకుంటూ ఉన్నాం. ఇప్పుడు సార్ అన్నట్టుగా డబ్బులు ముఖ్యం కాదు, మనకి ఫిట్నెస్ ఇంపార్టెంట్. ఫిట్నెస్ ఉంటేనే మనం ఏదైనా సాధించవచ్చు. కానీ అలా ఆ క్రెడిట్ అంటే ఎవరికి వస్తుంది? పొద్దున ఒక railway employee, sorry central employee, పొద్దున పోయి సాయంత్రం వచ్చి కూడా, వాళ్ళ తమ్ముడు పొద్దున సాయంత్రం అన్వర్ భాయ్ వచ్చి కూడా ఇంత రిస్క్ తీసుకొని ఒక ఐదారు గంటలే నైట్ పడుకుంటాడు. అయినా కూడా మన గురించి ఇంత కష్టపడతాడు. నేను రెండు రోజులు రాకపోతే మా ఇంటికి వస్తాడు, ఏమన్నా రాలేవు ఎందుకు వస్తలేవు అంటాడు. నేను ఒకవేళ ఎక్సర్సైజ్ చేసి మర్చిపోదాం అనుకున్నా కూడా నన్ను మరవనిస్తలేడు. అటువంటి కోచ్ దొరికినందుకు కూడా మనం మనందరం కూడా అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఎక్కడ పోయినా ఫీజెస్ అవి అన్నీ చేసేసి అడుగుతారేమో కానీ ఇక్కడ ఖచ్చితంగా రావాలని చెప్తాడు. మరి ఒక మహిళ సిస్టర్ ఒక థర్టీ థర్టీ టూ ఇయర్స్లో కూడా గోల్డ్ మెడల్ సాధించిందంటే అది అంత చిన్న విషయం కాదు. పక్కకున్న వాళ్ళు కూడా బాగానే హార్డ్ వర్క్ చేస్తారు మా సిస్టర్లు అందరూ. మీరు కూడా కష్టపడాలి.
మంచి ఫిట్నెస్ తోటి ఆరోగ్యంగా అందరూ బాగుండాలని తెలియజేస్తూ, మరి ఇక్కడికి మమ్మల్ని పిలిచినందుకు మాకు, నాతోటి మిత్రులకు, నరసింహారెడ్డి గారికి, గణేష్ గౌడ్ గారికి, రాజుభాయ్ గారికి, అలాగే మా టీం మెంబర్లకు ప్రత్యేక ధన్యవాదాలు. మీకు ఎలాంటి ఆర్థిక సహ సహకార్యాలు ఎవరికైనా ఇబ్బంది ఉంటే అంబర్ భాయ్ కలవండి, నాకు చెప్తాడు. నా పరంగా ఏ విధంగా ఉంటే నేను హెల్ప్ చేయడానికి ఎల్లవేళ ముందుకే ఉంటాను. ఏది ఫిట్నెస్ విషయంలో మీరు అది మర్చిపోకూడదు. మీరు అందరూ కూడా నా తమ్ములతో సమానము. నేను మీ అందరు కూడా సపోర్ట్ చేస్తానని చెప్పి నా యొక్క ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you. మళ్ళీ ఒకసారి కూడా అశ్విని గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకా ముందు ముందు కూడా మా కోచర్ ఇంకా బయట స్టేట్ లో కూడా తీసుకుపోయి ఆడిపియాలని చెప్పేసి కూడా, నెక్స్ట్ నేషనల్ కూడా అచీవ్ కావాలని చెప్పేసి, అక్కడ కూడా సక్సెస్ కావాలని చెప్పేసి కూడా ఆ భగవంతుని కోరుతూ అందరు కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.